అలా వర్క్ చేసి చూడండి. తప్పకుండా డేలో నిద్రపోవడం అయితే ఏదో రిలాక్స్ అవ్వడం వేరు, బాగా నిద్రకు ఎడిక్ట్ అవ్వడం వేరు. అది మాత్రం డైలీ ఒకటి తీసుకుంటాను అనమాట. అంటే ఒక డైలీ ఒకటి అని అంటే మధ్య మధ్యలో. హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. మంచి పండగ సీజన్లో అందరూ టైలర్స్ ఫేస్ చేసేటువంటి ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. అవైతే నేను నాకు తెలిసిన టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే VR Tailors అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, నచ్చుంటే తప్పకుండా లైక్ చేసి, ఇప్పుడిప్పుడే టైలరింగ్ నేర్చుకుంటున్న వారు అలాగే కంటిన్యూ చేస్తున్న వారికి తప్పకుండా షేర్ చేయండి. అయితే ఎక్కువ మంది ఫేస్ చేస్తున్నటువంటి విషయం ఏంటంటే, అందరికీ తెలుసు ప్రతి ఒక్క టైలర్ సీజన్ టైంలో బాగా బిజీగా ఉంటారు, విడిగా ఉన్నప్పుడు కొంచెం నార్మల్గా వెళ్తూ ఉంటారు అని. కానీ పెద్ద మేజర్ ప్రాబ్లం ఏంటంటే సీజన్ టైంలో వర్క్ ఎక్కువ ఉన్నప్పుడే మనకి నిద్ర వస్తూ ఉంటుంది. ఎందుకు అని అంటారా, అది బద్ధకమా లేకపోతే మనకి నిద్ర సరిపోకనా అని మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. బద్ధకానికి మనకి నిద్ర సరిపోకుండా ఉండడం వల్ల వస్తుంది అన్నదానికి చాలా డిఫరెన్స్ ఉంది. బద్ధకము అని అంటే మనకి వర్క్ ఎదురుగా ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. ఇవాళ కుట్టేవి రేపు కుట్టేవి మనం ఎప్పుడు అన్నది ఎప్పుడెప్పుడు మనం కస్టమర్కి ఇవ్వాలన్నది మనకు తప్పకుండా డిసైడ్ చేసుకుంటూ మనం రాసుకుంటూ డివైడ్ చేసుకుంటూ వర్క్ చేస్తుంటాం. కానీ అలాంటి సిచ్యువేషన్లో అబ్బా కస్టమర్కి రేపు ఇద్దామని చెప్పాము, సరేలే రేపు కదా, రేపు సాయంత్రం డెలివరీ ఇవ్వాలి, మధ్యాహ్నం స్టార్ట్ చేసినా కుట్టేసేయచ్చు అనేసి మార్నింగ్ టైం నిదానంగా ఆడుతూ పాడుతూ సాగదీసుకుంటూ మన ఇంటి పని చేసుకొని కనుక మధ్యాహ్నం ఎక్కిన తర్వాత కుట్టడం కుడతాం. మనకి ఉన్న స్పీడుని బట్టి, మనకున్న ఎక్స్పీరియన్స్ని బట్టి, లేకపోతే ఆ టైంలో సడన్గా కరెంటు పోతుంది, పరిస్థితి ఏంటి ఆలోచించండి. ఓకే వచ్చింది, 2 అవర్స్లో కుట్టాల్సినటువంటి దాన్ని మనం ఇంకొంచెం ఫాస్ట్గా ఇంకొంచెం టెన్షన్ పడుతూ 1.5 అవర్లో కుదిద్దాము, 1.5 అవర్లో కుడదాము అనేసి బయలుదేరుతాం. కానీ అదే టైంకి దారం దిగుతుంది. అలాంటి సిచ్యువేషన్లోనే అనుకోకుండా ఎవరో ఒకరు వస్తారు. అలాంటి సిచ్యువేషన్లోనే కరెంటు పోతుంది. ఇలా కాకుండా ఒక షెడ్యూల్ వైజ్గా వెళ్ళామంటే మనకి ఎక్కువ మెంటల్ టెన్షన్ లేకుండా స్టిచ్ చేయొచ్చు. అంతేకాకుండా మనం ఏమనుకుంటామంటే కొంచెం వర్క్ ఎక్కువ చేసిన రోజు నెక్స్ట్ డే కొంచెం ఓకేలేబ్బా నిన్న ఎక్కువ చేశాం కదా ఈరోజు కొంచెం తగ్గిద్దాంలే అనేసి చెప్పుకుంటూ వెళ్తాం. ఆ నెక్స్ట్ డే ఇంకా కొంచెం తగ్గిస్తూ ఉంటాం. అలా కాకుండా ఒక బ్యాలెన్సింగ్గా వెళ్ళామంటే మనకి కొంచెం బాగుంటుంది. అది ఎలా ప్లాన్ చేసుకోవచ్చు అని అంటే మనకి మీకు ఇంతకుముందు కూడా చెప్పాను నేను, ఒకే కస్టమర్వి ఎక్కువ ఇచ్చినప్పుడు మనం అర్జెంటు కుట్టి వెనక్కి వేసినప్పుడు అవి మళ్ళీ వాళ్ళు అడిగే వరకు మనం తీయమన్నమాట. అలా అంటే మనం ఖాళీగా ఉన్నామని కాదు, వేరే అర్జెంట్ ఉన్నాయి అన్నవి ప్రయారిటీ ఉన్నవి స్టిచ్ చేస్తూ ఉంటాం.
కానీ ఆ నెల రోజులు ఇలా కళ్ళు మూసి ఇలా తెరిచేలోపే వెళ్ళిపోతుంది. అది ఎలా వెళ్ళిపోయింది, ఇన్ని రోజులు అయిందా అని కూడా అనిపించదు అనమాట. కానీ కస్టమర్కి మాత్రం మనం నెల రోజులు అయిపోయింది ఇచ్చి, 2 నెలలు అవుతుంది ఇచ్చి అని అనిపిస్తుంది. ఇక్కడ జరిగే విషయం ఏంటి, మనం మిషన్ మీద కూర్చోగానే కొంచెం కుట్టగానే ఎవరైనా రాగోటం, ఓకే అదంతా లేదు, మనం కుడుతూ ఉన్నాము, కొద్ది బద్ధకంగా నిద్ర వస్తున్నట్టు ఫీల్ అనిపిస్తుంది. పర్టికులర్గా ఈ సీజన్లో మీరు గమనించుంటే తప్పకుండా కమెంట్ చేయండి. ప్రతి ఒక్క టైలర్స్ కూడా ఇంట్లో ఉండి స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి ఇంకా ఎక్కువ బాధ అని అంటే సైలెంట్గా ఉంటుంది, ఎవరు ఉండము, మన వర్క్తో మనం స్టిచ్ చేసుకుంటూ మన పని మనం చూసుకుంటూ వెళ్ళిపోతుంటాం కాబట్టి నిద్ర వస్తూ ఉంటుంది. అలా కాకుండా నిద్ర అనేది ఒక్కరోజు అలవాటైందంటే మనల్ని అదొక బద్ధకం లాగా లాగేస్తుంది అనమాట. అలాంటప్పుడు మీరు లేచి కొంచెం అటు ఇటు తిరగడము, వాటర్ తాగేసి, లేదు మధ్య మధ్యలో స్ట్రెచెస్ అంటే ఇలాగే కూర్చొని ఉంటాం కదా, ఇలాగే కూర్చుని ఉండి ఎక్కువ ఇలా వంగి మనం స్టిచ్ చేస్తుంటాం కాబట్టి మనకి బ్యాక్ పెయిన్ వస్తుంది. అలా కాకుండా కొన్ని కొన్ని మూమెంట్స్ మనం నెక్కుని రౌండప్ చేయడం కానీ, లేకపోతే ఇలాగా మనం హ్యాండ్స్ పైకెత్తేసి ఇలా బ్యాక్ బెండ్స్ ఫ్రంట్ ఇలా చేసుకున్నామంటే మనకి ఎక్కువ బ్యాక్ పెయిన్ రాదు, బద్ధకం కూడా వదులుతుందన్నమాట. అదేవిధంగా మనం అట్లా కంటిన్యూ చేసుకుంటూ కూడా కొన్ని కొన్ని ఫుడ్ హ్యాబిట్స్ అనేది మనం ఇంక్లూడ్ చేసుకోవాలి. అని అంటే మీకు ఇంతకుముందు కూడా ఇప్పుడు మనకి సబ్స్క్రైబర్స్ పెరిగారు కదా, మేబీ మన ఛానల్ ఫాలో అయ్యి బ్యాక్ స్టార్టింగ్ డేస్ అయితే మీకు నేను చాలా టిప్స్ చెప్పాను. ఉసిరికాయ ఒక బ్రహ్మాస్త్రం. బ్రహ్మాస్త్రం అంటే మనకి ఖచ్చితంగా చెప్పగలను నేను, ఎందుకనంటే ఇది ఎడిక్షన్ ఉండదు. ఇప్పుడు కొంతమంది చూడండి, మీరు జెంట్స్ కానీ ఎవరైనా సరే స్టిచ్చింగ్ చేసేవాళ్ళు ఎక్కువ మగ్గం వర్క్ చేసేవాళ్ళు, వాళ్ళు ఎనీ టైం పాన్ తింటూ ఉంటారు. ఎందుకు తింటూ ఉంటారు? వాళ్ళు నిద్రని కంట్రోల్ చేసుకోవడానికి. ఎక్కువ మగ్గం వర్క్స్ స్ట్రెస్గా ఉంటుంది, అవి చేసుకుంటూ నిద్ర కంట్రోల్, నిద్ర కంట్రోల్, నిద్ర కంట్రోల్, ఎప్పుడు అలా ఎడిక్షన్గా ఉంటారు, లేదా టీ ఎడిక్షన్గా ఉంటారు. 1-2 టైమ్స్ కప్ తాగడం ఓకే, అది మంచి పద్ధతి. అంటే మంచి అంటే అది మంచి హ్యాబిట్ అని కాదు, ఓకే ఓకే పర్వాలేదు. నేను కూడా అంతే, ఒక 2 కప్స్ లిమిట్, మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి. ఇంకా మధ్య మధ్యలో కూడా అనిపిస్తుంది, ఇంకా ఆ తాగినంతసేపు ఓకే అనిపిస్తుంది, తర్వాత ఎందుకు తాగామా అనిపిస్తుంది. అలా కాకుండా డైవర్ట్ అవ్వాలన్నా మైండ్ చురుగ్గా మీరు ఉసిరికాయ కనుక పర్ డేకి ప్రతి ఈ సీజన్లో ముఖ్యంగా ఈ చలికాలం వరకు డైలీ ఒక ఉసిరికాయ మీరు స్టిచ్ చేసేటప్పుడు మీరు ఇది వాష్ చేసి మధ్య మధ్యలో తింటూ చూడండి, మీరు డిఫరెన్స్ గమనిస్తారు. ఇంత చిన్న దానికే మీకు అంత డిఫరెన్స్ వస్తుందా అనేసి మీకు డౌట్ రావచ్చు. చెప్పాను కదా, వినడం కన్నా మనం ఫాలో చేసి చూస్తే ఆ డిఫరెన్స్ మనం చూస్తాం. అలాగా అది తిన్న తర్వాత ఎక్కువ వాటర్ ఇంటేక్ తీసుకోవాలనిపిస్తుంది మనం, అదొక ప్లస్ పాయింట్. ఇక అలాగే అదేవిధంగా ఒకరోజు రిలాక్స్ అవుదాం పర్వాలేదు అనుకుంటే డైలీ రొటీన్ని మీరు 1 వీక్ మనం వర్క్ చేసామనుకోండి, 5 డేస్ ఒకలాగా ఫాలో అయ్యి చూడండి. ఒక 2 డేస్ లైట్ తీసుకోండి. లైట్ తీసుకోండి అంటే వర్క్ హెవీగా కాకుండా ఆ 2 డేస్ కొంచెం లైట్గా చేసి చూడండి. మీకు పాసిబుల్ అయితే 1 డే బ్రేక్ ఉంటే ఓకే, కానీ అది పాసిబుల్ అవ్వదు నాకు తెలిసి టైలర్స్కి. ఇక ఇంట్లో ఉండి స్టిచ్ చేసే వాళ్ళకైతే ఏదో ఒక పని తగులుతూనే ఉంటుంది కాబట్టి ఆ వెళ్ళొచ్చిన టైం తర్వాత మనం ఎట్లా బ్యాలెన్స్ చేయాలి, ఈవినింగ్ కుట్టడము నైట్ కుట్టడము, అది 5 డేస్ పెట్టుకోండి. Continue work, 2 days lazy work, 5 days continue, 2 days lazy. అప్పుడు చూడండి మీకు కొంచెం అబ్బా డైలీ ఇలాగేనా అని కాకుండా ఓకే 2 డేస్ కొంచెం లైట్గా రిలాక్స్ అయ్యాను కదా అన్నట్లు మళ్ళీ స్టార్ట్ అవుతారు. అదేవిధంగా నిద్ర అంత దరిద్రం ఇంకొకటి లేదు. అది ఎంతవరకు అని అంటే సపోజు ఎర్లీ మార్నింగ్ ఎక్కువ ఎర్లీగా లేచి ఇదే పనిగా స్టిచ్ చేస్తూ, జెంట్స్ ఉంటారు చూడండి, ఇదే పనిగా స్టిచ్ చేస్తూ ఉండేసి ఒక ఆఫ్టర్నూను ఒక హాఫ్ అన్ అవరో 1 అవరో జస్ట్ ఒక న్యాప్ అట్లా స్లీప్ వేసి మళ్ళీ వాళ్ళు ఒక టీ తాగేసో అట్లా స్టార్ట్ అయ్యే వాళ్ళకి పర్ఫెక్ట్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎర్లీ మార్నింగ్ వర్క్ స్టార్ట్ అవుతారు, లేట్ నైట్స్ పడుకుంటారు. అంతకన్నా ఎక్కువే లేడీస్ చేసేది. ఎక్కడ అంటే ఇంటి పని ఉంటుంది వాళ్ళకి, మళ్ళీ స్టిచ్చింగ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ మీరు గమనించండి, మనం పడుకున్నాము అని అంటే టెన్షన్గా నిద్ర పట్టదు, లేవాలని అనిపించదు, రెండూ ఉంటాయి. లేదు అని మనం అలవాటు చేసుకున్నామంటే ఒక్కరోజు అలవాటు చేసి ఓకే రిలాక్స్ బాగలేనప్పుడు అలాంటప్పుడు ఇక డైలీ ఒక హ్యాబిట్ లాగా మీరు 2 బ్లౌజులు కుట్టి మధ్యాహ్నం నిద్రపోదాం, మళ్ళీ సాయంత్రం ఒక 2 బ్లౌజులు కుడదాము అనేసి కనుక ఆలోచించి ప్లాన్ చేశారంటే ఇక ఆ ఎడిక్షన్ ఆపడానికి రోజుకి 4 బ్లౌజులు కుట్టే వాళ్ళు కాస్త 2 బ్లౌజుల్లోకి పడిపోతారు. కాదు అవును అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఇది ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళకి తెలుస్తుంది. నేనైతే ఇది ఎక్స్పీరియన్స్ చేయలేదు, చెప్తే వినేదాన్ని. కానీ లేజీగా అనిపించింది అని అంటే మాత్రం నేను కొన్ని రోజులు నేను ఎక్కడో స్ట్రెస్ తీసుకున్నాను, లేకపోతే నేను కొంచెం వెయిట్ పుట్టానయ్యాను, అది ఎక్కడి నుంచి వస్తుంది ఏంటి అన్నది దాన్ని అన్నిటిని కరెక్షన్ చేసుకొని ఇప్పుడు ఒక లైఫ్ స్టిచ్చింగ్ లైఫ్ ఒకలాగా డిజైన్ చేసుకొని వెళ్తున్నాను అనమాట. ఇక అలాగే తప్పకుండా మీరు ఒకరిని ఇన్స్పిరేషన్గా తీసుకోండి. అంటే ఒక టైలర్ని సంథింగ్ మీరు చేసే వర్కే, ఇక ఎక్కడో కాదు, మీరు చేసే వర్క్ అది జలసీగా కాకుండా ఒక టైలర్ మీకు ఆ టైలర్ ఎక్కువ కుడుతున్నారు అనుకోండి, అలా కుట్టాలి, అమ్మో అన్ని కుడుతుందా అని జలసీ కాకుండా అలా కుట్టాలి. తనకేం ప్లస్ ఉన్నాయి, మీకేం మైనస్ ఉన్నాయి, తనకేం మైనస్ ఉన్నాయి, మీకేం ప్లస్ ఉన్నాయి, ఎలా కంపేర్ చేసుకోండి. అంతేగాని జలసీగా వాళ్ళతో విరుద్ధంగా అంటే ఒక శత్రుత్వంగా ఉండకుండా ఎక్కువ అలా ఆలోచిస్తూ ఉంటారనమాట. అలా కాకుండా ఓకే మంచి పాజిటివ్గా, తను ఓకే ఇలా యాక్టివ్గా ఉంది, తను ఇలా కుడుతుంది, మనం ఇలా కుడదాము, ఒక జెలసీ లేకుండా ఫ్రీగా మీరు మీకంటూ మీరు ఒక పర్సన్ని పెట్టుకున్నారంటే మీకు ఇంకాస్త ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది అనమాట. అలా వర్క్ చేసి చూడండి తప్పకుండా. డేలో నిద్రపోవడం అయితే ఏదో రిలాక్స్ అవ్వడం వేరు, బాగా నిద్రకు ఎడిక్ట్ అవ్వడం వేరు, అది మాత్రం మానుకోండి. ఉసిరికాయ టిప్ మాత్రం బాగా పనిచేస్తుంది, ట్రై చేసి చూడండి. ఇంకా నేనైతే డేలో అదే డైలీ ఒకటి తీసుకుంటాను అనమాట. అంటే ఒక డైలీ ఒకటి అని అంటే మధ్య మధ్యలో లేజీగా అనిపించకుండా చురుగ్గా అనిపిస్తుంది అని. ఓకే, ఇక నెక్స్ట్ మనీ సేవింగ్స్ గురించి అడుగుతున్నారు మన వాళ్ళు, చెప్తాను. అది కూడా ఒక చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయం అనమాట. మనకి ఒక దానికి బాధ్యతగా మనం ఒక దానికి కట్టాలనో ఒకటి చేయాలనో అనే ఒక ఆలోచన ఉంటేనే మనం చురుగ్గా పని చేయగలము. లేదు అని అంటే సాఫీగా వెళ్ళిపోతుంది కదా, ఒకరోజు చేద్దాం ఒకరోజు ఏముందిలే అన్న ఒక నెగ్లిజెన్సీ వస్తుంది. అలా కాకుండా ఒక ప్లానింగ్గా వెళ్తే మాత్రం బాగుంటుంది. ఇక నేనైతే లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేస్తున్నాను ఎక్కువ. ఈసారి అయితే సంక్రాంతికి చాలా తక్కువ వర్క్ చేస్తున్నాను, క్వాలిటీగా చేస్తున్నాను. లాంగ్ ఫ్రాక్స్ ఎక్కువ స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఓకే, ఇది నాకు తెలిసిన టిప్స్ అయితే మీ అందరికీ చెప్పానని అనుకుంటున్నాను. వీటిలో మీరు ఫేస్ చేసినవి తప్పకుండా నాకు మెసేజ్ చేయండి. ఇదన్నమాట ఇవాళ వీడియో. మంచిగా సీజన్ టైం యూస్ చేసుకొని హెల్తీగా వర్క్ చేయండి. వేరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching my video. Bye అండి.